నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat with Advocate Ramya. ఈ రోజు మనతో అడ్వకేట్ రమ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే రమ్య గారు.
నమస్తే అండి.
రమ్య గారు, ఆ, ఎప్పట్లాగానే వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలియజేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్ మౌనిక.
హలో
హలో
అమ్మ, నమస్తే అమ్మా, మీ పేరు?
చంద్రిక,
చంద్రిక. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
కర్ణాటక నుంచి మేడం, తుమ్కూరు.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో
అమ్మా చంద్రిక, ఏంటమ్మా నీ ప్రాబ్లం?
మేడం, నాకు పెండ్లై పదహైదు సంవత్సరాలు అయ్యింది.
ఆ!
నేను బెంగళూరులో ఉండి మా ఆయనతోటేనే.
ఆ!
ఆ కరోనా వచ్చినప్పుడు నేను అథవా బాడిగ కట్టేసి కాకుండా వాళ్ళు మా ఆయన ఊరు వచ్చేసి
హ్మ్.
వస్తే తను రమ్మంటే తను రానంటున్నాడు.
ఓకే.
తర్వాత ఏమంటే ఈ తవ పొలం అంతా చాలా ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఏమంటే నేను అంతా అమ్మేసుకుంటాను అంటున్నాడు. అది ఎలా కుదురుతుంది, నేను నీతోనే ఉంటా అంటే తను చాలా డ్రింక్ చేసేవాడు. పదహైదు సంవత్సరాలంతా నేనే తనని చూసుకున్నాను, ఎప్పుడు తను చూసుకోలేదు. ఆయన మా అమ్మ తమ్ముడు,
ఓకే.
మా అమ్మ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసింది. అంటే మా అమ్మ వాళ్ళకి అంత పెళ్లికి ముందు తెలీదు, తాగుతాడని తెలుసు, చాలా తాగుతాడని తెలీదు. తర్వాత ఇటవంతా చాలా అప్పులు చేసి పారిపోయి పారిపోయిండేవాడు బెంగళూరుకి, అథవా పెళ్లి చేసుకోనేనని.
హ్మ్.
ఇప్పుడు తన అప్పులన్నీ మేము తీర్చేసింది ఇక్కడికి వచ్చి ఊరికి.
ఓకే.
ఇప్పుడు తీర్చిన తర్వాత ఇప్పుడు పొలమంతా అమ్మేస్తాను, ఏమి ఇచ్చలేదు అంటా ఉన్నారు. కరోనా టైం అప్పుడు మాత్రమే నేను వచ్చింది, వాళ్ళ ఊరికి వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, మా అత్త వాళ్ళ ఇంట్లోనే. కానీ ఇప్పుడు నా మరిది ఏమంటున్నాడంటే నీ సైన్ ఏమొద్దు, అంతా అమ్మే అమ్మే ఇచ్చేదానికి నేను హెల్ప్ చేస్తాను అన్నయ్యకి అని చెప్తా ఉన్నారు మేడం.
అమ్మా మీ మ్యారేజ్ అయ్యి పదిహేనేళ్ళు అయింది.
ఆ అయ్యింది టూ థౌసండ్.
మీరు వాళ్ళు చుట్టాలే.
మా అమ్మ తమ్ముడు,
ఆ! మీ అమ్మకి సొంత తమ్ముడు. అంటే ఇప్పుడు ఆ ఎన్ని ఎన్ని ఎకరాల ఆస్తుందమ్మా?
సొంత తమ్ముడు. పదకొండు ఎకరాలు ఆస్తుంది. ముగ్గురు మగ పిల్లోళ్ళు, ఆరుగురు ఆడపిల్లోళ్ళు.
అబ్బా!
ఆడపిల్లలకి భాగం ఇచ్చిండారు. మా ఆయనకి మూడు ఎకరాల మూడున్నర ఎకరాలు పొలం వస్తుంది మేడం.
వచ్చిందా? వస్తుందా? ఇంకా రావాలా?
వాళ్ళ పేర్లకి చేసుకునే దానికి డబ్బులు కట్టిండారు మేడం.
ఆ! ఓకే. సరే ఇప్పుడు మీ ఆయన మీ ఆయన పేరు మీద మూడున్నర ఎకరాలు రిజిస్ట్రేషన్ అయినాక మాట్లాడొచ్చు కదా! నువ్వు ఇప్పుడు ఎందుకు కంగారు పడుతున్నావు?
అంటే వాళ్ళ తొట్లు అందరూను నా వైపు మా పిన్నమ్మ వాళ్ళకి తెలుసు, తను చాలా డ్రింక్స్ చేస్తాడు. ఆ ఇంట్లోనూ అంతా ఏమంటే అన్ము చారు ఉంటుంది కదా, దాంట్లోకి రీసెర్చ్ అంతా చేసేవాడు తాగేసి, అదంతా వాళ్ళకి తెలుసు.
హ్మ్. అతనేం పని చేస్తాడు?
తిరిగా
నువ్వేం పని చేస్తావమ్మా?
నేను గార్మెంట్స్ కి పోతా ఉంటుంది బెంగళూరులో ఉన్నప్పుడు. కరోనా వచ్చినప్పుడు పర్లేదు కదా అని ఊరికి వచ్చేసిందాను. అప్పుడు మా ఆయన చెల్లెలు ఉండారు కదా, ఆయన ఇంకేం పనికి పోతావు, నాకు స్టిచ్చింగ్ వస్తా ఉండే కదా, కటింగ్ నేర్పించే బ్లౌజ్ డ్రెస్సులు కుట్టేదానికి. నేను ఆ చిన్న అదే ఊర్లోనే మా అత్త వాళ్ళ ఊర్లోనే అంగడి పెట్టుకొని ఉండాను.
ఆ!
తను పోతా ఉండే పని పోయినా సరే డబ్బులు ఇస్తే ఉండేవాడు కాదు. నేను నేను డబ్బులు తీసుకొని వచ్చి ఆ బాడుగలు కట్టి రేషన్ అంతా తీసుకొని వచ్చి మిగిలిన డబ్బులు కూడా తీసుకొని వచ్చేవాడు తాగేదానికి.
అంత తాగుతున్న అబ్బాయికి మీ నిన్నెందుకిచ్చి పెళ్లి చేసారమ్మా? చిన్నప్పటి నుంచి తె నీకు తెలిసినప్పటి నుంచి తాగుతున్నాడు.
మా అమ్మ
మీ అమ్మగారికి సొంత తమ్ముడు. అతని క్యారెక్టర్ తెలిసి నీ గొంతెందుకు కోసింది మీ అమ్మ?
తమ్ముడు మా అమ్మని అడిగితే అంటే వాడు ఫస్ట్ బాగానే ఉండే, తర్వాత ఇంత చెడిపోయాడని నాకు తెలీదు అని మా అమ్మ అంటుంది.
ఆహా!
అంటే మా చిన్నమ్మ వాళ్ళకి తిరగ మా చిన్న మామ వాళ్ళకి అందరికీ తెలుసు. మా మామని అడిగితే పెళ్ళప్పుడు చెప్పాలి కదా, ఇంత చనిపోయి చెడిపోయిండే వాడికి ఎందుకు కట్టపెట్టారని అడిగితే నేను ఎందుకు చెప్పాలి అని అంటారు అందరూను.
అంతేలేమ్మా. ఇప్పుడు యాక్చువల్‌గా మీ న అమ్మమ్మకి ముగ్గురు కొడుకులు, ఆరుగురు ఆడపిల్లలంటే అందులో ఒక ఆడపిల్ల మీ అమ్మగారు.
ఆ
అవునా?
ఆ రెండో ఆవిడ మా అమ్మగారు.
మీ అమ్మగారు. ఆవిడకి కూడా వాటా ఇచ్చారా? ఆస్తిలో వాటా?
ఇచ్చారు, ఆ ఇచ్చారు ఇచ్చారు.
ఆ! ఓకే అమ్మ. ఇప్పుడు మూడున్నర ఎకరాలు మీ ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతాయి. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఆ పిల్లలు లేరు మేడం నాకు.
ఎందుకని?
ఎందుకని నేను చెక్ చేపించుకోనేకి ఒక రెండు సార్లు పోతుంది.
ఆ!
అంటే నాకేం ప్రాబ్లం లేదు, టాబ్లెట్ వేసుకోమని చెప్పురి, కానీ దానికి డబ్బులు నేనే తీసుకురావాలి, మీ ఆయన పిలుచుకొని రమ్మని చెప్పురి వాళ్ళు.
హ్మ్.
కానీ తను ఎప్పుడు నీళ్ళ కంట చాలా మందే తాగుతాడు.
అదేలేమ్మా. ఎప్పుడు తాగే ఉంటాడు. హాస్పిటల్ ట్రీట్మెంట్‌లకి గాని, ఐవీఎఫ్‌లకి గాని వేటికైనా డాక్టర్ దగ్గరికొస్తేనే కదా తెలుస్తది. ఎవరికి ఎంత ప్రాబ్లమ్ ఉంది అనేది. మరి మీ మిగతా వాళ్ళు మీరు పెద్ద ఫ్యామిలీ కదమ్మా!
రెండు సార్లు పోతుంది.
మిగతా పిన్నులు, పిన్నులు, పెద్దమ్మలు వాళ్ళెవరు చెప్పట్లేదా?
ఆ పెద్ద మా పిన్నమ్మల్ని నేను అడుగుతే ఇట్లా వాడికి మీ పిల్లల్ని అయితే ఇలాగే ఇచ్చి చేస్తారా, ఇంత చనిపోయి ఉండేవాడు కదా వీడు, ఎట్లా చేస్తున్నాడు అడిగితే ఇప్పుడు ఎవరు మాతో మాట్లా మాట్లాడట్లేదు.
అవును. ఆ! మీ అమ్మమ్మ ఉన్నారా?
మేము
అమ్మమ్మ కూడా లేరా?
మా మా యవ్వను చనిపోయింది, మా తాతను చనిపోయిండాడు.
ఓకే. ఇప్పుడు ఇతన్ని ఇతని గురించి మాట్లాడాలంటే ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళెవరు? ఆళ్ళ అన్నయ్యలా? మీ అమ్మ? లేకపోతే మిగతా పిన్నులు మిగతా పిన్నులు, పెద్దమ్మలు ఎవరు మాట్లాడట్లా. మరి వే ఇతనికి సం మీ ఆయనకి సంబంధించి
మాతో ఎవరు మాట్లాడట్లేదు. ఆ
ఎవరు చే ఎ
తన గురించి తెలిసిన ఒక ఆవిడ ఉంది. ఆవిడ బెంగళూరులో మా ఇంటి పక్కనే తన ఇల్లు కూడా ఉంది, మా పిన్నమ్మ.
ఆ!
తను మాట్లాడొచ్చు, అయినా ఏమి మాకు మాట్లాడదు.
ఓకే.
ఏమి లేదు ఏమి లేదు అంటుంది. అందరికీ తెలుసు. పదైదేళ్ళు నేను తనని పోషించాను, తను ఎప్పుడు నన్ను పోషించలేదు.
మీ ఇద్దరు ఇప్పుడు కలిసున్నారా? విడిపోయి ఉన్నారమ్మా? దూరంగా ఉంటున్నారా?
దూరంగా ఉన్నాం మేడం. కరోనా అప్పటి నుంచి నేను వాళ్ళ ఊరికి వచ్చేసి కదా, బాడకట్టే కాకుండా ఇక్కడికి వస్తే అంతా తాగేదానికి అయ్యేలేదు.
ఆ!
ఈతవైతే బెంగళూరులో అయితే ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఏదో ఒక ఏం పని చేస్తాడంటే ఏమైనా బాత్రూమ్ లో క్లీన్ చేసే తట్లు ఏమైనా అట్లా పనులు ఏమైనా చేసేది, వచ్చిన డబ్బులన్నీ తాక్కొని అక్కడక్కడే పడుకునేది.
సో, ఇప్పుడు అతను బెంగుళూరులో పని చేస్తున్నాడు. నువ్వొచ్చి వాళ్ళ ఊర్లో ఉంటున్నావు.
ఆ వాళ్ళ ఊర్లోనే ఉంటున్నాను.
వాళ్ళ ఊర్లో ఏ ఇంట్లో ఉంటున్నావు? మీ అత్తగారింట్లో ఉంటున్నావా? లేతే మీ ఆయనకి సంబంధించిన
అత్తగారు అత్తగారింట్లో ఇంకా బాగా అది ఇవ్వట్లేదు, దానికి పదహారు వేలు కట్టండి ఇస్తాను అంటున్నారు. నా దగ్గర
మీ ఊరు మీ అమ్మ వాళ్ళ ఊరు కూడా ఆ ఊరేనా?
మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఊరు పెద్దబళ్ళాపురం అని.
మరిప్పుడు నువ్వు మీ ఆయన వాళ్ళ ఊరెళ్లి ఎవరి దగ్గర ఉంటున్నావు?
మా
ఎక్కడ ఉంటున్నావు?
నేను మా అమ్మ మా నాన్న వస్తుంది ఇక్కడికి అంటే మా మా జీవితం చేయాలని మా అమ్మ ఈత పిలుచుకొని వచ్చేసాను, నువ్వు నీ మొగుడింట్లోనే ఉండాలా అనేసి.
ఆ!
మా నాన్న చనిపోయి ఒక సంవత్సరం అయ్యే ఈతకు వచ్చి ఒక ఆరు నెలలకే మా నాన్న చనిపోయారు.
అదేనమ్మా.
ఇప్పుడు నేను మా అమ్మ బాడుగిల్లులో ఉన్నాము.
అదేనమ్మా నువ్వు ఆ ఊర్లో
అమ్మ ఒక్కసారి వినండి, మేడం మాట్లాడుతున్నారు కదా, ఒకసారి వినండి.
ఆ
ఆ ఊర్లో మీ మీ ఆయనకి సంబంధించిన ఆస్తిలో ఉంటున్నావా? ఏదన్నా ఇల్లు రెంట్‌కి తీసుకొని ఉంటున్నారా?
రెంట్ తీసుకొని ఉంటున్నాను అదే ఊర్లో.
మీ ఆయనొచ్చాడా ఎప్పుడన్నా ఆ ఇంటికి?
మా నాన్న చనిపోయినప్పుడు ఇంకేమి ఆ మళ్ళీ చేశారు కదా, అప్పుడు బాగా తాగేసి వచ్చారంతే, ఇంకెప్పుడు రాలేదు.
ఇప్పుడు నువ్వు ఆయనతో క ఆ ఊర్లో ఉంటే మీ ఆయనతో కలిసి ఉన్నట్టు కాదు కదమ్మా! సరే ఆ మూడున్నర ఎకరాలు కౌలు డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు?
అవును, ఎవరికి ఇస్తలేదు, మా చిన్న మరిదే తీసుకుంటాడు అంతాను, ఎవరు తీసుకోరు, తనే చూసుకుంటాడు అంతాను.
ఓహ్! హుహుహు. సరేమ్మా ఇప్పుడు నీ డౌట్స్ ఏంటో అడుగమ్మా. నీకేంటి ఏ ఏం డౌట్‌లున్నాయి?
నేను మా ఆయన్ని ఏం మొదలు పెట్టాను అంటే వదిలేస్తే ఇతవంతా ఏమనుకుంటాడో అనేసి ఎవరు నేను మా ఆయనతోనే ఉండాలి అనుకుంటున్నాను. ఆయన ఇకపై రావట్లేదు, అయినా మారాలి, తాగేది కొంచెం కొంచెం తక్కువ చేసుకొని ఉంటే నేను మా ఆయన ఉంటాము. లేదు నన్ను వదిలే వదిలేస్తే నేనేం అయిపోవాలి, నాకు ఒక ఎకరమన్నా ఇస్తే నా నా బ్రతికేమో నేను ఇంతవే చేసుకుంటాను కదా.
అమ్మ మీరేమన్నా కేసులు ఫైల్ చేసారా? ఆల్రెడీ అతను దూరంగా ఉండి టూ టూ త్రీ ఇయర్స్ అవుతుంది. రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు మీ అమ్మ మీ కష్టం ఏదో మీరు పడుతున్నారు.
ఆ
అదే ఊర్లో ఉండి. ఎవ్వరు ఆళ్ళ తరపున వచ్చి మిమ్మల్ని మాట్లాడట్లా. ఆ ఉన్న మూడున్నర ఎకరాలు అతని పేరు మీద రాస్తే అతను ఎవరికన్నా అమ్మేసుకొని తా తాగుడు డబ్బులకి ఎవరికో సంతకాలు పెట్టేస్తాడు.
లేదు
ఓ వెయ్యికో, రెండుకో రెండు వేలకో సంతకాలు పెట్టినా పెడతాడు.
ఆహ్, ఎ ఇప్పుడు చుట్టాలే తీసుకోవచ్చు. ఇంకెవడన్నా ఓ లక్ష రూపాయలు చేతిలో పెట్టి కూడా రిజిస్ట్రేషన్‌లు చేయించుకునే బ్యాచ్‌లుంటారు కొంతమంది. కాబట్టి అలా అన్యాయం అయిపోవడానికి అవకాశం ఉందనేది నీ భయం, అంతేనా?
అంతే మేడం.
కేసులేమన్నా ఫైల్ చేసావమ్మా?
అవును మేడం. అంటే మా ఆయన ఇక పొలం రాకుండా స్టాప్ చేస్తారు కదా మేడం,
ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకున్నావు.
ఆ అది చేయమని ఒక లాయర్ ని ఈ పొలం మీద ఇంకా చాలా కేసులు ఉండే, అది చూసిన లాయర్ కెనే మేము చెప్పుతుంది.
సూపర్.
ఆయన కేసు వేసిండారు. అంటే ఆయన ఎట్లా వేసిండారంటే నాకు అదే మంత్లీ మంత్లీ డబ్బులు ఇస్తా ఇచ్చేదానికి ఆ మెయింటెనెన్స్ కేసులు వేసిండారు.
మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ కేస్ వేశాడు.
ఆయన నాకు మెయింటెనెన్స్ ఇచ్చేంత తను సంపాదించాడు. పొలం మన ఒక ఇంటి రావాలి, స్టే ఆర్డర్ వేసిండాం కదా, దాన్ని ఏమైనా అమ్మేదానికి పోతే మమ్మల్ని అడుగుతారు కదా అని అనుకుంటుంది. ఈ తాత వచ్చే ఒకసారి వచ్చింది నోటీసు, అది వాళ్ళు ఈ ఊర్లో లేరు అనేసి మా చిన్న మామ వాపస్ పంపించేసిండారు.
హ్మ్.
మాకు తెలీదు, వచ్చింది వెళ్ళిపోయింది తెలీదు. లాయర్ ఫోన్ చేస్తే ఇట్లా వాపస్ వచ్చింది అని చెప్పలేదు మేడం.
ఓకే అమ్మా. మీరు కాసేపు సైలెంట్ ఉండండమ్మా. నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే మేడం.
మౌనిక, ఈ కేసు గురించి మాట్లాడితే వీళ్ళిద్దరికి మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అమ్మాయి కర్ణాటక నుంచి ఫోన్ చేస్తుంది కాబట్టి మేబీ లాంగ్వేజ్ మనకు కాస్త డిస్టర్బెన్స్‌గా అనిపించవచ్చు. కానీ ఇట్లా చాలా కేసెస్ మనం చూస్తూ ఉంటామండి. Marital relation more than ten years, పిల్లలు ఉండరు. అవి ఎలా అవుతాయంటే అబ్బాయి ఉన్నంత వరకే ఈవిడికి హక్కుల గురించి మాట్లాడతారు తప్ప, ఇన్ కేస్ అతనికి ఆల్రెడీ డ్రింకరు, ఫుల్ డ్రింకర్, మామూలు డ్రింకర్ కూడా కాదు.
అవును.
అలాంటి వ్యక్తిని పదేళ్ళు అమ్మాయి అప్పులు చేసేస్తే క్లియర్ చేసింది. అతనికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చూసుకుంటూ వచ్చింది. పిల్లల కోసం హాస్పిటల్‌కి వెళ్దామంటే కూడా అతను రావట్లేదు. మళ్ళీ చాలా పెద్ద ఫ్యామిలీ. ఏది ముగ్గురు మగపిల్లలు, ఆరుగురు ఆడపిల్లలు. ఇంతమంది ఉన్న వాళ్ళలో వాళ్ళ అమ్మా నాన్న ఆల్రెడీ పది మంది అంటే అమ్మా నాన్న ఆల్రెడీ ఉండకపోవచ్చు. సో వాళ్ళు లేరు. ఈ ఈ అమ్మాయికి సంబంధించి అత్త మామ అనేవాళ్ళు లేరు. ఈ అత్త మామ యాక్చువల్‌గా ఎవరు? అమ్మమ్మ, తాతయ్య.
అవును.
సో మేబీ వాళ్ళు ఉంటే ఈయనకేమన్నా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళ అంటే ఎవ్వరు ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు, కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. ఇక అతను అలా గాలికి తిరుగుతా ఉన్నాడు. మేబీ మనం సైంటిఫిక్‌గా చూస్తే కూడా తెలుసు, అంత సిగరెట్లు కానీ, డ్రింకింగ్ కానీ, చెడు అలవాట్లు కానీ ఉంటే ఆహ్, కొంచెం పిల్లలు పుట్టే విషయంలో చాలా డేంజర్ వ్యవహారాలు ఉంటాయని చెడు అలవాట్లకి అలవాటు అవ్వద్దు అని అని చెప్తారు.
హ్మ్.
మేబీ దానివల్ల ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు ఆయన ఏ స్టేజ్‌లో ఉన్నాడో కూడా కనిపెట్టడం ఎవడి వల్ల కాదు.
ఆ!
ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి? ఇన్ కేస్ అతనికి ఏదన్నా అయితే ఇత ఈవిడికి ఏమీ ఇవ్వకుండా ఎక్కొట్టడానికి మిగతా రిలేటివ్స్ చేస్తున్న పనులు అంటే ఆయన అన్నదమ్ములు ఉన్నారు కదా, మేబీ వాళ్ళంతా కూడా ఓ ఇలాగే నడిపించి అతనికి ఒక ఒక పదివేలు అని ఒకసారి, ఒక ఐదు వేలు అని ఒకసారి ఇలా అప్పులు ఇచ్చి ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఇలా డ్రి బాగా డ్రింక్ అడిక్ట్ అయిపోయిన వ్యక్తులు. సో అటువంటివి చెల్లుతాయా లేదా అంటే ఈ రోజు ఈవిడేసే కంప్లైంట్లు, కేసులు ఏవైతే ఉంటాయో అవి వాటికి ప్లస్ పాయింట్ కింద అవుతాయి. ఎందుకంటే ఆయన కాన్షియస్లో ఉండి సంతకం పెట్టడానికి అవి చెల్లవు. ఇలా పూర్తిగా అడిక్ట్ అయిపోయిన వ్యక్తుల దగ్గర వాళ్ళు మ్యానిపులేట్ చేసి సంతకాలు తీసుకొని చేసేద్దాం అంటే రేపొద్దుట ఈవిడ ఫైట్ చేస్తే గెలవటానికి ఎక్కువ అవకాశాలున్నాయి. కాబట్టి ఇలా డ్రంక్ అండ్ దీంట్లో ఉన్న వ్యక్తుల విషయాల్లో చాలా జాగ్రత్తగా వాళ్ళకి అప్పులు ఇవ్వడం గానీ, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా తీసుకోవడం గానీ, సిగ్నేచర్స్ తీసుకోవడం గానీ ఎంతవరకు వ్యాలిడ్ అని ఆ అప్పులు ఇచ్చేవాళ్ళు ఆలోచించుకోవాలి. ఇతనికి ఆస్తి ఉంది కదండీ రేపొద్దుట వచ్చేస్తది అంటే వారసులు ఊరుకోరు. ఆయన వారసులు ఎవరు? ఈవిడ.
అవును.
పిల్లలున్నా లేకపోయినా బ ఆయనకొచ్చే ప్రాపర్టీ ఏదన్నా ఉంటే ఈక్వల్ షేర్ హోల్డర్ కింద అవుతుంది. ఎందుకు? ఇ అతను ఇట్లాంటి వ్యక్తి కాబట్టి. ఒకవేళ సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అనుకోండి, అతను ఎవరికీ రాయకపోతే ఆటోమేటిక్‌గా ఈవిడకెళ్తది.
ఆ!
అలా అని పదిహేనేళ్ల కాపురం అయింది కాబట్టి ఈవిడ మెయింటెనెన్స్ కేస్ ఫైల్ చేస్తే ప్రాపర్టీని అటాచ్‌మెంట్ పెడతారు. అతను సంపాదిస్తున్నాడా? సంపాదించట్లేదా? అది కోర్టుకి చెప్పం. అతను అడిక్ట్, పని చేసుకుంటున్నాడు. ఆల్రెడీ తను చెప్తుంది. బాత్రూమ్‌లన్నా క్లీన్ చేస్తాడండి. ఎళ్తాడు. ఆ రోజు తాగుడుకు కావాల్సిన అతని వరకు అతను సంపాదించుకుంటున్నాడు.
అవును.
ఇ ఇలాగే నడిపిస్తున్నాడు తప్ప, అరే భార్య ఎట్లాగా అమ్మాయికి నేనేం చేయాలి? నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి ఉంది అన్న జ్ఞానం అతనికైతే లేదు. ఉండదు కూడా. మేబీ అతనికున్న ఎడిక్షన్ వల్ల. సో, ఇప్పుడు ఈ property three and half acres అతనికి ఏదైతే వస్తాయో, అసలు ఈవిడకి వన్ ఏకర్ ఇవ్వడం ఎందుకు? కేసులో స్టే పడేసి ఉంటే అతనికి ఏదైనా అయిందంటే తదనంతరం మొత్తం త్రీ అండ్ హాఫ్ ఏకర్స్‌కి ఈవిడే ఓనర్. లీగల్ ప్రొసీడింగ్స్‌లో. అది వాళ్ళ అడ్వకేట్ వాడుతున్న ట్రిక్ ఇక్కడ. అది బెటర్ ఆప్షన్. ఎందుకంటే ఆ అమ్మాయి ఆల్రెడీ అప్పులు తీర్చింది. పదిహేను ఏళ్ల నుంచి భర్త కావాలనుకుంటుంది. అతను మారట్లేదు. అతను ఎక్కడో తాగి పడి ఉంటున్నాడు. వస్తే చూసుకుంటాననే వాళ్ళ ఊరే వెళ్ళి అక్కడే ఒక ఇల్లు రెంట్‌కి తీసుకొని ఉంటుంది.
అవును.
పోనీ ఈవిడేమన్నా బయట అమ్మాయా? సొంత అక్క కూతురు.
మేన ఆ!
అందరికీ కూతురు కిందే లెక్క. ఏది ఆ పిన్నులకి, పెద్దమ్మలకి.
హ్మ్.
మేనమామలు ఇద్దరుగా మేనకోడలు. వీళ్ళ అన్నయ్యలకి, అప వీళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్యలకి.
అవును.
ఈ ఈ పిల్లకి ఇదే అమ్మాయి బయట సంబంధం ఇచ్చుంటే ఈ పది మంది కుటుంబాలు నుంచొని అవతలోడు తోలు తీసేవాళ్ళు.
అవును.
కానీ ఇక్కడేమైపోయిందంటే ఈ అమ్మాయి వీళ్ళంతా ఒకటే అవ్వడం వల్ల వీళ్ళు వీళ్ళే తన్నుకుంటున్నారు. సొంత చుట్టరికాలు డ్యామేజ్ అయిపోతున్న సందర్భాలు. ఇందులో వీళ్ళ అమ్మ నాన్నగారు కూడా చనిపోయారు. సో, ఇప్పుడు ఆ ఆస్తి అంటూ లేకపోతే ఈవిడ జీవితం సున్నా అవుతుంది. ఓపుకున్నంత కాలమే సంపాదించగలదు తప్ప తర్వాత సంపాదించలేదు కదా!
అవును.
సో, ఈ అమ్మాయి జీవితాన్ని ఒక భర్త డిసైడ్ చేసేసాడు. అదే పిల్లలు ఉండుంటే అమ్మాయి ఈ రోజున పార్టీషన్ సూట్ వేసుకునేది. యాన్సిస్టర్ ప్రాపర్టీ కాబట్టి. పిల్లలకు వచ్చేది. ఈవిడ పార్టీషన్ సూట్ వేయొచ్చు అంటే వేయడం కుదరదు. అతను సెల్ఫ్ ఎక్వైర్డ్ మీద వేయడానికి కుదురుతుంది కానీ యాన్సిస్టర్స్ మీద వేయడానికి కుదరదు. సో, ఇప్పుడు ఈవిడ చేయగలిగే పని ఏంటంటే ముందు అర్జెంటుగా మెయింటెనెన్స్ కేసు వేయాలి. అతను ఆ రేంజ్‌లో సంపాదిస్తాడా? సంపాదించడా? అనేది పక్కన పెడితే మెయింటెనెన్స్ ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు అయితే ఫైల్ చేయాలి. అతన్ని ఎవడో పట్టుకొచ్చి ఇక్కడ అరెస్టు చేయరు, ప్రొసీడింగ్స్ నడిపించరు. పోనీ వీళ్ళందరి మీద వేద్దామా అంటే ఆవిడ ఆల్రెడీ వాళ్ళ అడ్వకేట్ కాస్త ఎవిడెన్స్‌లు ఏమన్నా ప్రాపర్‌గా ఉంటే ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్‌మెంట్ అవుతున్నారో అతని తరపున వాళ్ళ వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడానికి ఉంది. వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే ఇన్ కేస్ అతని పేరు మీద త్రీ అండ్ హాఫ్ ఏకర్స్ రాయించి ఓ ఐదు లక్షలు పది లక్షలు వాడికి ఇచ్చేసి ప్రామిసరీ నోటో, గిఫ్ట్ డీడ్లో లేదా అప్పు తీసుకున్నామని మార్టిగేజ్ చేయించుకోవడము ఇలాంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని మీద స్టిల్ ఇప్పటికీ కూడా ఇన్కమ్ ఏదైతే మీకు కౌలు ఇన్కమ్స్ వస్తాయో పంటకి సంబంధించి అది ఆల్రెడీ ఒక ఆవిడ ఎవరో ఒక అన్నలో ఎవరో రిలేటివ్సే తీసుకుంటున్నారు తప్ప అతనికి ఇవ్వట్ల. యాక్చువల్‌గా అవి తీసుకునే హక్కు ఈవిడకుంటుంది. ఎందుకంటే ఈక్వల్ టు మెయింటెనెన్స్. భర్త పోషించినప్పుడు భర్తకి సంబంధించిన ప్రాపర్టీస్ దగ్గర నుంచి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకునే రైట్స్ ఆవిడకుంటాయి. అందుకని వాళ్ళ అడ్వకేటు ఆ కేసు ఫైల్ చేశాడు. ఇది ఇట్లా నడిపించడం బెటర్. ఇప్పటికిప్పుడు తేలిపోయే వ్యవహారం కాదు. ఆ మూడున్నర ఎకరాలు ఇవాళ కాకపోతే రేపైనా ఈవిడకి వస్తాయి.
హ్మ్.
ఆయనకు వచ్చినాక ఈవిడకు రెండు ఎకరాలు ఇస్తాడా? ఒక ఎకరం కాదు, ఈవిడ రెండు ఎకరాలు అడగాలి రూల్ ప్రకారం.
హ్మ్.
అలా అడిగితే వాళ్ళు ఏమైనా కొంత అమౌంట్కి యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంది.
అంటే రమ్య గారు ఇప్పుడు ఆయన నేను ఈమెకు ఏమి ఇవ్వను, నాకు అవసరం లేదు అని అంటే ఎట్లా?
అందుకే కోర్టుకు వెళ్ళటం.
ఓకే.
ఆయన ఏమి ఇవ్వననే చెప్తున్నాడు కాబట్టి అమ్మాయికి వేరే ఆప్షన్ లేకపోయింది.
హ్మ్.
ముందు మనిషి దొరకట్లా. కాపురానికి వస్తాడా అంటే అక్కడెక్కడో ఉన్నాడు, రావట్లా. రప్పించడానికి ఎవడైనా పెద్ద మనుషులు ఉన్నారంటే ఎవడో మాట్లాడట్లా, మాకేం సంబంధం లేదు మీరు మీరు చావండి అన్నట్లు ఉన్నారు. సో ఎవడో సపోర్ట్ చేయట్లేదు కాబట్టి వీడు లీగల్ సపోర్ట్ తీసుకోవాల్సింది. అమ్మ చంద్రిక ఒకసారి వినండి అమ్మా, మీరు మీ మీ అడ్వకేట్ ఏదైతే ప్రొసీడ్ అవుతున్నారో అది ప్రాపర్ వేలోనే ఉన్నట్లు లెక్కమ్మా.
సరే మేడం.
మీరు సెటిల్మెంట్కి కూర్చుంటే ఒక ఎకరం కాదమ్మా అడగాల్సింది, రెండు ఎకరాలు. ఎందుకంటే మీది పది పదిహేను ఏళ్ల మ్యారిటల్ రిలేషను, అదేమి అతను కష్టపడి సంపాదించింది కాదు, వారసత్వపు ఆస్తి. సో ఇందులో నువ్వు కూడా వన్ ఆఫ్ the వారసురాలువే ఒక రకంగా చూస్తే, ఎందుకంటే నువ్వు మేనకోడలివి.
అవును మేడం.
అర్థమవుతుందా? నెక్స్ట్ పదిహేనేళ్ల కాపురంలో ఎటువంటి బాధ్యతలు తీసుకోని వ్యక్తి నువ్వు మెయింటెనెన్స్ పిటిషన్ ఫైల్ చేసినాక ఈ ప్రాపర్టీని అటాచ్మెంట్ చేసుకుంటే దాని మీద వచ్చే కౌలు అమౌంట్లు కానీ ఇన్కమ్ కానీ నీకు ఇవ్వడానికి అవకాశం ఉంది కోర్టు వాళ్ళు. అలాగే ప్రాపర్టీలో షేర్ కూడా ఇస్తారమ్మా. మీరు ఆ domestic violence case, maintenance case, four ninety eight case ఒకటి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అమ్మా, అదొకటి వేసి ఉంచండి.
Four ninety eight madam?
Four ninety eight police స్టేషన్లో వేసే కంప్లైంట్ అమ్మా అది.
సరే మేడం.
ఈ ఈ కేసు వేసి మీ ఎవరు ఉన్నారు కదా ఇంకా మేనమామలు, పిన్నులు, పెద్దమ్మలు, ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అవుతారో వాళ్ళందరి మీద ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వండి. చచ్చినట్టు వాళ్ళంతా పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చొని కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి ఆయనతో నీకేమన్నా ఒక రెండు ఎకరాలు నీకు రిజిస్ట్రేషన్, ఆయనకు one and half acre registration చేయించడానికి అవకాశం ఉంది. వాళ్ళు చేయించలేదే అనుకో, నువ్వు ఎఫ్ఐఆర్ చేయించేసేయి, కేసు బుక్ చేయించే, పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయించి ఇప్పుడు మీ లాయర్ గారు ఏదైతే చెప్తున్నారో ఆ వేలో నువ్వు ప్రొసీడ్ అవునానా, నీకు ఆ ప్రాపర్టీ ఎక్కడికి పోదు. ఆ ప్రాపర్టీ మీ ఆయన మీద రిజిస్ట్రేషన్ అవ్వనివ్వకుండా వేరే వాళ్ళకి అమ్మకుండా ఇంజెక్షన్ ఆర్డర్ ఏదైతే వేశారో అది కరెక్ట్, అది అలా ఉండని. అది ఎప్పటిదాకా ఉంటుందంటే నీకు మెయింటెనెన్స్ ఆర్డర్ అయ్యేదాకా ఉంటుంది. మెయింటెనెన్స్ ఆర్డర్ అయిన తర్వాత నీకు కోర్టు వాళ్ళు ఆ ప్రాపర్టీని అటాచ్ చేసి నీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించడానికి అవకాశాలు ఉంటాయి.
సరే మేడం. సరే మేడం.
సరేనా? ఆల్ the best అమ్మా, జాగ్రత్త అమ్మా.
Thank you madam.
ఆ! ఓకే అమ్మ.
ఇంతే మేడం. ఈవిడికి ఏంటంటే లీగల్ ప్రొసీడింగ్స్లోకి వెళ్ళడం better option. Marital relation below five years three years ఉండి ఏ రీజను లేకుండా విడిపోవడం వేరు. ఈవిడ ఆల్రెడీ భర్త కావాలనుకుంటుంది, నిలబెట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది.
అవును.
నెక్స్ట్ వీళ్ళంతా ఒకే రిలేషన్కి సంబంధించిన వ్యక్తులు కాబట్టి ఆ ప్రాపర్టీ మీద ఈవిడికి రైట్స్ ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు రమ్య గారు వాళ్ళ హస్బెండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి నేను అంటే అడిగినప్పుడల్లా ఇంత ఇచ్చాము, ఆ మూడు ఎకరాలకు సంబంధించిన అమౌంట్ అంతా మేమే ఇచ్చాము, మళ్ళీ ఇంకెక్కడి నుంచి వస్తుంది అంటే ఎట్లా అసలు?
అది ఆ లిటిగేషనే చెప్పాను. ఖచ్చితంగా ఆ అదే నడుస్తుంది వీళ్ళ కేసులో డిస్ప్యూట్. అందుకే ఈవిడ ముందుగా కేసులు ఫైల్ చేసుంటే అవి ఎంతవరకు నిజం, తాగుబోతుకి ఎందుకు ఇచ్చారు, అలాంటి ఇచ్చిన వ్యక్తిని ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్ లేకుండా ఎట్లా ఇచ్చారు?
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు వైఫ్ పర్మిషను, తల్లిదండ్రుల పర్మిషను ఏవో ఒకటి ఉండాలి.
వైఫ్ పర్మిషన్.
అలా బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు ఉన్న వ్యక్తులకి అప్పులు ఇస్తే వాళ్ళే లాస్ అవ్వాలండి అని అందుకే నేను అన్- ఇందాక అంతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను.
ఓకే రమ్య గారు, thank you.
Thank you. సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.